మంచు ప్రాంతాల్లో కానీ కొండ ప్రాంతాల్లో కానీ
చేస్తుంటారు కదా! అలాంటి టైంలో మీకు ఆరోగ్యం బాగలేకపోతే మీకు ఎలా మీరు
ఆరోగ్యం అనేది బాగా లేకపోవడం అనే సందర్భమే ఉండదు అక్కడ, బాగుంటూనే ఉంటుంది.
అంటే ఎప్పుడో ఒకసారి కోల్డ్ గాని కొంతమందికి వివిధ రకాల
ఎందుకంటే అలాంటి వాళ్ళు ఆ పూజలకు అర్హులు కారు మిత్రమా, ఆ స్థితిగతులకు వెళ్ళరు.
అంతేనా? ఒకవేళ తెలియదు.
ఎందుకంటే
అయినా నేను దేవుడు దగ్గరికెళ్ళి నేను పూజ చేసుకోవాలి.
అలా ప్రాణాలు వదిలేయడానికి కూడా సిద్ధపడతాం మేము. కానీ మీరు అన్నట్టుగా అంతటి అనారోగ్య ఇప్పుడు చూడండి, కాలుకు కొద్దిగా దెబ్బ తగిలింది అన్నాను, అయినా ఇక్కడికి ఎందుకు వచ్చానంటే తగిలింది కాలుకు మాత్రమే, మా మనసుకు కాదు.
ఓకే. అవును. అవును.
మేము ఒకవేళ శరీరం నీది రేపు పొద్దున్న పోతుంది రుద్రా, నీవు సిద్ధమేనా అని అంటే రేపటిదాకా ఆగాలన్న ఆలోచన కూడా మానేస్తాం, ఇప్పుడే తీసుకెళ్ళిపోవాలి. పోయినా మనం పరమాత్ముడి దగ్గరికి పోతాం. కాళ్ళకే కట్టాము కట్టు, మన మనసుకు కట్టామా? పరమాత్ముడికి కావాల్సింది ఏంటి మిత్రమా? మనస్సు. నా మనస్సుతో నిన్ను చూసినప్పుడు నీవు నీ మనస్సుతో నన్ను చూస్తే కదా నీ ఆత్మ నా ఆత్మ కలిస్తేనే పరమాత్మ అవుతుంది. పరమాత్మ ఆత్మ అనేది ఏం తెలుసా మిత్రమా? ఒక ఆత్మ పరమాత్ముడిది కాదు, అది నీ ఆత్మ కలిస్తేనే పరమాత్మ అవుతాడు ఆయన. ఇప్పుడు ఒక తండ్రి బిడ్డని ఆలింగనం చేసుకుంటేనే ఆనందం వస్తుంది. నేను తండ్రిని రా అని చెప్పి గర్వంగా చెప్పుకుంటే ఆయన తండ్రి అయిపోతాడా? గట్టిగా అల్లుకొని నువ్వు చేసిన గొప్ప గొప్ప కార్యక్రమాలని గుండెలపై పెట్టుకున్నప్పుడు ఆ గుండె కొట్టుకునే శబ్దమే పరమాత్మునికి మనం ఇచ్చిన గొప్ప వరం. ఎంతటి ప్రశాంతత వస్తుంది గొప్ప పనులు చేసి వస్తే. అదే చెడ్డ పనులు చేస్తే వచ్చే బాధకి కూడా మనంతల మనం మన కంటిని మనమే పెట్టుకున్నాం. కాబట్టి నీవు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆ స్థితిగతుల్లోకి వచ్చినప్పుడు అనారోగ్యం పాడైపోతుంది అని అంటే పరమాత్ముడికి తెలుసు ఇంకా అవసరం ఉన్నదా లేదా, లేదంటే తీసుకెళ్ళిపోతా నా బిడ్డని ఇంకెందుకు. ఇంకోటి ఏంటంటే ఆ స్థితిలో ఇప్పటివరకు ఏ అఘోరానికి రాలేదు.
అవునా?
ఎందుకు రాలేదంటే
అంటే నేనేమన్నా హెల్త్ ఇష్యూస్ కొంచెం తెలియదు కదా!
హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత
చాలా దూరంలో ఉంటారు మీరు. ఎవరికి దూరంగా ప్రశాంతమైన వాతావరణంలో.
వైద్య పరీక్షలు కానీ వైద్యులు కానీ ఎమర్జెన్సీస్ కానీ ఉండవంటున్నారు.
ఆ! ఆ! ఉండవు గదా! అలాంటి
అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు శరీరాన్ని వదిలేయగలుగుతారు.
ఓకే.
పరమాత్ముడు ఇచ్చిన ఆజ్ఞ అది. ఇక పైగా నా శరీరం నాకు స్థితిగతుల్లో అనిపించట్లేదు అన్నదానికి వెళ్ళిపోతారు.
ఓకే.
మళ్ళీ మీరు ఇంకోటి తెలుసుకోవాల్సింది ఏంటంటే ఒక అఘోర కానీ ఒక సాధువు కానీ ఒక పౌరోహిత్యాన్ని సంబంధించిన పండితుడు కానీ వైద్యశాస్త్రం తర్వాత ఆయుర్వేద శాస్త్రం కూడా తెలిసి ఉంటుంది వాళ్ళకి.
అవును. అవును.
అంటే కరక్కాయదంటే దగ్గు దగ్గుతుందని అలాంటి వాళ్ళ దగ్గర విద్య అవన్నీ ఉంటాయి.
నేను అందుకే అంటున్నాను స్వామి. ఆ! ఏం చేస్తారని?
వాటి అన్నింటినీ వాడుతూ కావాల్సిన ఆకులు తింటూ కాకరకాయలు అలాంటివి తింటే కూడా మనకు కొన్ని తగ్గుతాయంటారు.
ఓకే. ఓకే.
అలా వనమునికలు వందల్లో ఉన్నాయి ఇంకా అష్టదిగ్బంధనలో.
అవునవును.
అవన్నింటినీ వాడుకున్న తర్వాత కూడా ఇక నాకు అయితలేదు అన్న పరమాత్ముడు
ఓకే. ఓకే. మెడికల్ కాకుండా దాని పర్పస్ మూలికల సైడ్ ఎళ్తారు.
ఫస్ట్ ఏమో మన నిర్బంధన ఆరోగ్యం కాపాడుకోవడానికి, అప్పటికి కూడా పరమాత్ముడు ఆజ్ఞ వచ్చింది అనుకోండి వలదు వలదని చాలా బలంగా కండ కండ కావరాలు ఉన్నవాడే వెళ్ళిపోతున్నాడు, ముసలివాడే దగ్గుతూ ఉన్నవాడు పోవడానికి తప్పేముంది శంకరా?
ఓకే. అవునవును.
పరమాత్ముడి ఆజ్ఞ ఎప్పుడు తీసుకుపోవాలనేది ఆయన రాసిన గీత, అందులో కేవలం చిన్న అణువు మాత్రమే మనం.
స్వామి.
ధర్మో రక్షతి రక్షత.